హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్, కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. ఈ రెండు షోరూమ్కి సెంటర్ గల్లీ స్ట్రైట్గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. నా వెనకాలే పి చూడొచ్చు, శ్రీవి రామన్ కాలేజ్ అయితే ఉంది. దాని ఎదురుగానే ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ లొకేషన్ అయితే ఉందండి. గూగుల్ మ్యాప్స్లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొట్టినా కూడా డైరెక్ట్గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ప్రస్తుతానికి ఖమ్మం ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉందండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Honda City V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. Friends, Honda City V variant top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పది మోడలు, ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒక ముక్కలో చెప్పాలంటే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు ఈ కారుకి, అది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. మీ పేరు మీదకే కట్టి కట్టించి ఇవ్వటం అయితే జరిగిద్దండి మనీ ఇస్తే. ఫ్రెండ్స్, ఇక టైర్స్ విషయానికి వస్తే ఈ కారుకి ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ డెబ్బై శాతం అయితే ఉంది. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted steering mounted Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే స్టీరింగ్కి మీకు చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా ఈ కార్ స్టీరింగ్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కార్కి అయితే ఉన్నాయండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే సీట్ కవర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక బాడీ విషయానికి వస్తే గోల్డ్ కలర్ కార్ అండి. Gold colour car, car colour వచ్చేసి అక్కడక్కడ గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఇది కామన్. రెండు వేల ఇరవై నాలుగు కారు కొన్నా కానీ ఒక ఆరు నెలలు తిరిగినామంటే గీతలు అనేది కామన్గా అయితే పడుతూనే ఉంటాయి. టచ్ అప్లు అనేది అది కామన్ అండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్స్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కార్కి ఇన్సూరెన్స్ ఒకటి లేదు, అదొకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు వేల మూడు వందల రూపాయలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు లోపల అయితే ఉంటుంది. అదొక్కటే ఈ కారుకి కట్టుకోవాల్సింది ఏమన్నా ఉంటే అది మీరు ఇప్పుడు కట్టుకుంటే ఒక సంవత్సరం దాకా అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే మూడు లక్షల పదిహేను వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ మూడు లక్షల పదిహేను వేల రూపాయలండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కారు మొత్తం అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, హోండా సిటీ వి వేరియంట్ అండి, top end variant, automatic car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు అక్కడక్కడ అయితే ఉంటాయండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూ చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకుందాం. టైర్స్ అయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామ్ డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో అలాగే చూసుకున్నట్లయితే రైట్ సైడ్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా ఒకటి రెండు కనపడి కనపడినంతగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీలో అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చండి, స్టీరింగ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. స్టీరింగ్ లుక్ చూసుకున్నట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రెండు వేల పదిలోనే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ అయితే వచ్చాయి. చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగు, అలాగే రివర్సు, అలాగే న్యూట్రలు, డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ అయితే ఉన్నాయండి. చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ చూసుకున్నట్లయితే సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేవి చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే సెడాన్ కారు కాబట్టి డిక్కీలో బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రెండు వేల పదిలో వచ్చినటువంటి చూడొచ్చు, గమ్ము కూడా అంతే అయితే ఉందండి. కొత్తగా, అది కూడా గమ్ము చాలా కొత్తగా ఉంది. కొన్ని కార్లలో మీరు గమనించవచ్చు, మొత్తం పాతగా నల్లగా ఉంటుంది. ఈ కారుకి చాలా కొత్తగా అయితే ఉంది. ఎక్కడ డిక్కీలో ఎటువంటి డెంట్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ డెబ్బై శాతం అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, కంపెనీ పంచింగ్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పదిలో వచ్చినటువంటి లేబుల్తో బానెట్ అంతే అయితే ఉందండి. చూడొచ్చు, లేబుల్స్తో అంతే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. పెట్రోల్ కారు కాబట్టి చాలా సైలెంట్గా అయితే ఉంటుందండి పెట్రోల్ ఇంజను. ఒకసారి మళ్ళా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పది Honda City V V variant అండి, ఆటోమేటిక్ కార్ అండి. డెబ్బై రెండు వేలు తిరిగినటువంటి కారు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒక్క ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్సే కట్టుకోవాలి, చేపిచ్చేది కూడా ఈ కారుకి అయితే ఏం లేదండి. మూడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.